శ్రీ వారాహి తల్లి జ్యోతిష్యాలయం వ్యాపారం చదువు ప్రమోషన్ విదేశీ ప్రయాణము ఉద్యోగం ప్రేమ పెళ్లి సంతానం పిల్లలలో జ్ఞాపక శక్తి భార్యాభర్తల మధ్య కలహాలు కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు లక్ష్మీశాంతి మనశ్శాంతి భూ వివాదాలు రాజకీయం కోర్టు సమస్యలు ఆర్థిక ఇబ్బందులు కళ్యాణ దోషం భయం చేతబడి నివారణ నరదిష్టి నాగదోషం చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణ చేయబడును ముఖము చూసి చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ఫోన్ నంబర్ నైన్ జీరో ఫైవ్ డబల్ నైన్ ఫోర్ జీరో త్రిపుల్ ఫోర్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం మేషరాశి జాతకులు ఈ రోజున వీరికి ఒక వింత అనుభవం ఎదురు కాబోతుంది ఏం జరగబోతుంది ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజున ఎదుర్కోబోతున్నారు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాం వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం ఒక వింత అనుభవం ఈ రోజున ఎదురు కాబోతుంది చాలా కాలం నుంచి ఏ వ్యక్తితో అయితే క్లోజ్ గా ఉంటున్నారు మిత్రత్వానికి కాని బంధానికి కానీ పెద్దపీట వేస్తారు వీరు అస్సలు ఇవ్వరు అని కాదండి బంధాలకు మిత్రత్వానికి ఇచ్చిన ప్రాధాన్యత కన్నా కాస్త ధనానికి ఇస్తారు అయితే ఆ వ్యక్తి వల్లే ఒక సమస్య ఈ రోజు వస్తోంది ఇది చాలా వింత అనుభవమని చెప్పాలి చాలా కాలంగా ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరిగింది తప్ప ఏ రోజు కూడా చెడు జరగనే లేదు అటువంటి వ్యక్తి వల్ల మాత్రం ఈ రోజున చెడు జరుగుతుంది ఇది మీరు ఊహించని విధంగా జరుగుతుంది వారు కూడా ఊహించని విధంగా వారి వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడబోతున్నారు ఇది మీకు చాలా వింతగా అనిపిస్తుంది బాధగా కూడా అనిపించవచ్చు కావాలని చేసిన వారు చేయకపోయినా సరే మీరు మాత్రం ఒక పెద్ద సమస్యలోకి నెట్టబడతారు పోలీసులతో వాగ్వివాదం కావచ్చు చాలా క్లోజ్ గా ఉన్న వ్యక్తులతో గొడవ కావచ్చు మీ యొక్క బంధువులతో కుటుంబీకులతో మనస్పర్దలు కావచ్చు ఇలా ఏదో ఒకటి వారి కారణంగానే జరుగుతుంది చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఆ అవకాశం కోసం ఇదివరకైతే చాలా సందర్భాల్లో నిద్రాహారాలు మానేసి మరీ ఎదురుచూశారు అప్పుడు మీకు ఫలితం దక్కలేదు అటువంటి ఒక అద్భుత అవకాశమైతే ఇప్పటికీ ఈనాళ్లకు ఈ రోజున అందిపుచ్చుకోబోతున్నారు అది వ్యాపార ఉద్యోగ అవకాశం కావచ్చు ఏదైనా కావచ్చు కానీ ఒక మంచి అవకాశం అండి చాలా కాలం నుంచి ఏ వ్యక్తిని అయితే గుడ్డిగా నమ్ముతున్నారు వారి వల్ల సమస్యల్లోకి నెట్టబడ్డం మాత్రం ఖాయం ఒక సమస్యకు పరిష్కారం కూడా వారి వల్లే దొరకడం ఖాయం ఒక సమస్య సృష్టించబడుతుంది వారి వల్లే ఒక సమస్య క్లియర్ అవుతుంది అలాగే వ్యాపారస్తులకు ఈ రోజున సానుకూలంగా ఉంటుంది వ్యాపార రంగంలో కీలక నిర్ణయం తీసుకుంటారు వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేస్తారు ఈ యొక్క రీత్యా కుటుంబ సభ్యులతో వ్యాపార భాగస్వామ్యులతో చర్చిస్తారు దానికి సంబంధించి ఈ రోజు ప్రయత్నాలు కూడా మొదలు పెట్టే అవకాశం ఉంది ఎవరైతే కొన్ని బిజినెస్లు చేస్తున్నారో అది బట్టల వ్యాపారం కావచ్చు కుల వృత్తులు కావచ్చు సోషల్ మీడియాకు సంబంధించిన బిజినెస్ కావచ్చు ఇలా చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు చేస్తున్నవారు నిన్న మొన్నటితో పోలిస్తే ఈ రోజు నుంచి లాభాలు పుంజుకుంటాయి వ్యాపార విస్తరణ కోసం అధిక పెట్టుబడితో మరొక వ్యాపారం ప్రారంభించాలని ఎదురు చూస్తూ మనసులో అనుకుంటుండే దానికి ఒక సమస్య మాత్రం ఎదురవుతుంది కాబట్టి ఏదైతే అనుకున్నారో అదే జరగదు కాస్తంత ఆలస్యం కావచ్చు ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది లోన్స్ శాంక్షన్ అవుతాయా అని ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ వస్తోంది హోమ్ లోన్ కోసం అప్లై చేసుకున్న వారు పొందుకుంటారు ఈ రోజున దిన ఫలాల ప్రకారం చీటీల వ్యాపారం చేసేవారు ఒక వ్యక్తి వల్ల సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అవసరం సమస్య మాత్రమే కాదండి అధిగమించే శక్తి సామర్థ్యం వస్తుంది మానసికంగా కృంగిపోవద్దు తెలివితో ఆలోచించండి నిరాశను ఆవహించనివ్వద్దు ఎలా పరిష్కరించాలి అనే దాని గురించి చాకచక్యంగా ఆలోచించే నిర్ణయం తీసుకోండి శ్రేయభిలాషులతో అనుభవజ్ఞులతో చర్చించండి జాతకం ప్రకారం చూస్తే చాలా కాలం నుంచి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఒక ఆదాయ మార్గం కోసం ప్రయత్నిస్తున్న వారికి మార్గం అయితే సుగమం కాబోతోంది ఆ యొక్క ఆదాయ మార్గం సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మంచి స్థితిలోకి వెళ్లే అవకాశం ఉంది ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారు కావచ్చు ఏ ఆదాయ మార్గం లేకుండా డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు ఒక మార్గం ముందుకొస్తుంది మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే తోడబుట్టిన వారితో కావచ్చు తల్లిదండ్రులతో కావచ్చు సంతానంతో కావచ్చు పార్ట్నర్స్తో కావచ్చు ఎవరితో అయినా సరే ఇది వరకు విభేదాలు ఉంటే అవన్నీ పోతాయి మీకు కాస్తంత ఎక్కువ సమయం వారితో కూర్చుని మాట్లాడడానికి వస్తుంది సమస్య పరిష్కరించుకోండి అలాగే చిన్న చిన్న అననుకూలత కూడా కనిపిస్తుంది అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోవడం హనుమాన్ చాలీసాను పాటించడం మీకు ఎంతో మేలు కలి